నమస్తే. భారత పార్లమెంట్ వ్యవసాయ రంగానికి సంబంధించిన మూడు కీలక చట్టాలకి ఆమోదముద్ర వేసింది. వ్యవసాయంలో విప్లవాత్మక మార్పులు తీసుకొస్తాయంటున్న ఈ చట్టాలు రైతులకు మంచి చేస్తాయా చెడు చేస్తాయనే అంశంపై పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ముందు అసలు ఈ చట్టంలో ఏముంది, ఈ చట్టం అమల్లోకి వస్తే రైతులు ఏం చేయాలి, ఇందులో ఉన్న సమస్యలు కనుక ఉత్పన్నమైతే రైతులకి పరిష్కార విధానం ఏంటి, ఇలాంటి అన్ని అంశాలు తెలిసి ఉండటం మంచిది. ఈరోజు మనం అదే ప్రయత్నం చేద్దాం. మూడు వ్యవసాయ చట్టాలు ఏవైతే ఉన్నాయో చట్టంలో ఏముంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మూడు చట్టాలలో మొదటిది చాలా కీలకమైన చట్టం కూడా ఒప్పంద వ్యవసాయానికి సంబంధించి. ఒప్పంద వ్యవసాయాన్ని చట్టబద్ధత కల్పిస్తూ భారత పార్లమెంటు చట్టాన్ని ఆమోదించింది. ఈ చట్టం పేరు the farmers empowerment and protection agreement on price assurance and farm services act 2020. ఈ చట్టాన్ని మనం తెలుగులో చెప్పుకోవాల్సి వస్తే రైతుల సాధికారత రక్షణ, పంట ధరల హామీ ఒప్పందం మరియు సాగు సేవల చట్టం 2020. మనం దాన్ని క్లుప్తంగా ఒప్పంద వ్యవసాయ చట్టం అందాం. ఈ ఒప్పంద వ్యవసాయం అనేది ఈ రోజున వస్తున్న పదం కాదు. గత 20-25 సంవత్సరాలుగా వ్యవసాయ రంగంలో ఒప్పంద వ్యవసాయాన్ని తీసుకురావాలని, ఒప్పంద వ్యవసాయానికి చట్టబద్ధత కల్పించాలని ప్రయత్నాలు భారీ ఎత్తున జరిగాయి. ఒక్కసారి మనం అవి చూసిన తర్వాత ఈ చట్టంకి వద్దాం. ఎందుకంటే ఒక చట్టం అర్థం కావాలి అంటే చట్టం ఏ నేపథ్యంలో వచ్చిందో తెలుసుకోవాలి, చట్టం యొక్క లక్ష్యాలను అర్థం చేసుకోవాలి. ఇవి రెండు తెలిస్తేనే చట్టంలో ఉన్న సెక్షన్స్ అర్థమవుతాయి. ఈ రెండు తెలియకుండా సెక్షన్స్ మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే అది సగం సగం తెలుసుకోవటమే అవుతుంది. ఒకసారి నేపథ్యాన్ని కనుక మనం చూస్తే, ఈ చట్టం వచ్చిన నేపథ్యాన్ని, వ్యవసాయ రంగంలో రెండు రకాలుగా వ్యవసాయం సాధ్యమవుతుంది. ఒకటి ఇప్పుడు మనందరం చూస్తున్న చేస్తున్న వ్యవసాయం, స్వయం సాగు, సొంతగా మనమే పొలం దున్నుకోవటం, మనం వ్యవసాయం చేయటం, కొంతమంది కూలీలను పెట్టుకొని వ్యవసాయం చేసుకోవటం, మనకు చేతకానప్పుడు కౌలుకో పాలుకో ఇచ్చి వ్యవసాయం చేసుకుంటాం. కొంత పంటలో షేర్ తీసుకోనో లేకపోతే కొంత డబ్బులు తీసుకోనో కౌలుకో పాలుకో మనం భూమిని ఇచ్చి చేస్తాం. ఇది మనం ఎప్పుడు చూస్తున్న వ్యవసాయం. దీనికి భిన్నంగా చాలా కాలంగా జరుగుతున్న మరొక ప్రయత్నం, అది మన దేశంలో అనధికారికంగా జరుగుతుంది, వేరే దేశాలతో అధికారికంగానే జరుగుతుంది. అదేంటంటే కార్పొరేట్ వ్యవసాయం. కార్పొరేట్ వ్యవసాయం అంటే ఏంటి? కంపెనీలే కొంత భూమిని కొనుగోలు చేసి వారే స్వయంగా వ్యవసాయం చేయటాన్ని కార్పొరేట్ వ్యవసాయం అంటారు. మన దేశంలో కార్పొరేట్ వ్యవసాయం ప్రస్తుత చట్టాల ప్రకారం సాధ్యం కాదు. ఎందుకంటే ఒక కుటుంబం, ఒక ఇన్స్టిట్యూషన్ ఎంత భూమి కలిగి ఉండాలో దాని మీద పరిమితులు ఉన్నాయి.
సీలింగ్ చట్టాలు, వ్యవసాయ సీలింగ్ చట్టాలు ఆ పరిమితులను నిర్దేశించాయి. ఉదాహరణకి మన రాష్ట్రం telangana లో తీసుకున్నట్లయితే 54 ఎకరాల కంటే మించి ఉండడానికి అవకాశం లేదు కాబట్టి కార్పొరేట్ వ్యవసాయం చేయడానికి వీలు లేదు, అలాంటి చట్టబద్ధత లేదు. ఇక ఈ రెండు కాకుండా మూడో రకం వ్యవసాయం ఏంటంటే, వ్యవసాయం చేసే వ్యక్తి, ఆ రైతే ఒకరితో, అంటే ఒక కంపెనీతో కావచ్చు, ఒక సంస్థతో కావచ్చు, ఒక వ్యక్తితో కావచ్చు, ఒక ఒప్పందం కుదుర్చుకొని, దేనికి సంబంధించిన ఒప్పందం, ఏ పంట వేయాలి, ఎలాంటి పంట విధానాన్ని అవలంబించాలి, ఎలాంటి ఎరువులు పురుగు మందులు వేయాలి, ఏ పంట వేయాలి దగ్గర నుంచి ఎలా సాగు చేయాలి వరకు కూడా, ఇక చివరిగా ఆ పంటని ఏ ధరకు కొనబోతున్నారు అనే అన్ని అంశాలపై ఒక ఒప్పందాన్ని కుదుర్చుకునే అవకాశం ఉంటుంది. ఇదే ఒప్పంద వ్యవసాయం. అంటే రైతు ఒక కంపెనీ మధ్యలో కుదుర్చుకున్న ఒప్పందం మేరకు చేసే వ్యవసాయాన్నే ఒప్పంద వ్యవసాయము లేదా కాంట్రాక్ట్ వ్యవసాయము అంటారు. ఈ కాంట్రాక్ట్ వ్యవసాయం రైతు వైపు నుంచి కనుక ఆలోచిస్తే, మనం కాగితాల మేరకు, కాగితాలు ఉన్న దాని ప్రకారం ఆలోచించి చూసినట్లయితే కాంట్రాక్ట్ వ్యవసాయం చేయటం వల్ల రైతుకు ఉన్న రిస్క్ తగ్గుతుంది. తర్వాత పెట్టుబడులు వేరే వాళ్ళు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అంతేకాదు, తను పంట వేయటానికంటే ముందే ఆ పంట ఎంత ధర పలుకుతుంది, ఎంత ధరకు తను అమ్మబోతున్నాడు అనేది అగ్రిమెంట్లోనే వస్తుంది. ఉదాహరణకి నేను కందులు వేసాను, కందులు కింటాకి ఇప్పుడు ఎంత ధర వస్తుందో వేసేటట్టు నాకు ఇప్పుడు తెలియదు. ప్రస్తుత చట్టాల ప్రకారం నేను పంట వేయాలి, ఆ రిస్క్ అంతా తీసుకోవాలి. పంట నా చేతికి వచ్చే నాటికి అప్పుడు అమ్మడానికి పోతే మార్కెట్లో ఏ ధర ఉంటే ఆ ధర వస్తుంది. కానీ ఒప్పంద వ్యవసాయం కనుక ఉంటే ఏమవుతుంది, ఒప్పందంలో రాసుకుంటాం, 4 నెలల తర్వాతనో 6 నెలల తర్వాతనో ఈ పంట వస్తే ఆ పంటని కింటాలు ఎంత ధర చెల్లించి కొనబోతున్నారో ఒప్పందంలో ఉంటుంది. కాబట్టి పంట వేయటానికంటే ముందే ఆ పంట ధర నాకు తెలుస్తుంది. ఇంతకు మునుపు అయితే ఈ కాంట్రాక్ట్ వ్యవసాయ చట్టం కనుక లేకపోతే ఏం జరుగుతుంది, ఇలా పండబోయే పంటకి ముందే ధర నిర్ణయించి కొనుగోలు చేయటం అనేది ఇండియాలో సాధ్యం కాదు. దాన్ని ఫార్వర్డ్ ట్రేడింగ్ అంటారు. ఫార్వర్డ్ ట్రేడింగ్ చేయడానికి వీల్లేదు. వ్యవసాయ ఉత్పత్తులలో ఫార్వర్డ్ ట్రేడింగ్ చేయడానికి వీల్లేదు. అంటే పంట వచ్చిన తర్వాత పంటను చూసి రేట్ ఎంతో చెప్పి కొనుక్కోవాలి తప్ప, ఆ పంట పండడానికంటే ముందే, ఆ పంట వేయడానికంటే ముందే ఏ రేటుకు కొంటాను అనేది చెప్పడానికి వీల్లేదు. కానీ ఒప్పంద వ్యవసాయం కనుక వస్తే అలా ఫార్వర్డ్ ట్రేడింగ్ చేసుకోవడానికి వీలు కలుగుతుంది. ఇది రైతు వైపు నుంచి. ఇక ఎవరైతే కాంట్రాక్ట్ వ్యవసాయం చేయాలనుకుంటున్నారో వాళ్ళ వైపు నుంచి కనుక ఆలోచిస్తే, ఆ కంపెనీల వైపు నుంచి కనుక ఆలోచిస్తే, నాకు కావాల్సిన క్వాలిటీతో పంట నా చేతికి రావాలి, నేను దానికి ఎంత ధర చెల్లించాలి, అది ఆ సాగు విధానంలో కూడా నేను కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నాకు అనుకున్న క్వాలిటీకి, నాకు అనుకున్న సమయానికి, నాకు అనుకున్న చోట నేను నిర్దేశించిన డబ్బులకి కొనుక్కోవటానికి కంపెనీలకు వీలు పడుతుంది. కాబట్టి ఈ విధంగా ఉదాహరణకి టమాటో సాసు లేదా టమాటో కెచప్ తయారు చేసే ఒక కంపెనీ ఉంది, వాళ్ళకు టమాటాలు కావాలి. ఇప్పుడు ఆ టమాటో సాస్ తయారు చేసే కంపెనీకి ఏ క్వాలిటీ కావాలో వాళ్ళకి ముందు తెలుస్తుంది. ఈ కాంట్రాక్ట్ వ్యవసాయం వల్ల ఏమవుతుంది, వాళ్ళ నిర్దేశించిన క్వాలిటీకి నిర్దేశించిన టైంకి వాళ్ళు ఎంత రేట్ అంటున్నారో ఆ రేటు ముందే డిసైడ్ అవుతుంది. కాబట్టి ఆ రేటుకి కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఇరు పక్షాలకి మేలు చేసే విధంగా కాంట్రాక్ట్ ఉంటుంది. అలాంటి కాంట్రాక్ట్ వ్యవసాయాన్ని భారతదేశంలో కూడా అనుమతించాలి అని 20-25 సంవత్సరాలుగా ప్రయత్నాలు జరిగి 2005 సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ఒక ముసాయిదా చట్టాన్ని తయారు చేసి రాష్ట్రాలకు పంపింది. దీనికి అనుకూలంగా మీరు కాంట్రాక్ట్ వ్యవసాయ చట్టాలు చేసుకోండి అని. ఎందుకంటే ఈ అంశం మీద చట్టాలు చేసుకునే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకే ఉంటుంది కాబట్టి. ఆ 2005 ముసాయిదా చట్టాన్ని అనుసరించి చాలా రాష్ట్రాలు తమ రాష్ట్రాలలో ఉన్న మార్కెట్ల చట్టానికి సవరణలు చేసుకున్నాయి. telangana, ఆంధ్రప్రదేశ్లో కూడా అప్పటి ఉమ్మడి రాష్ట్రంలో వ్యవసాయ మార్కెట్ల చట్టానికి సవరణ చేసి ఒప్పంద వ్యవసాయానికి చట్టబద్ధ కల్పిస్తూ ప్రావిజన్ పెట్టుకున్నారు. రాష్ట్రం telangana ఏర్పడిన తర్వాత, కొత్త రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత telangana రాష్ట్రం కూడా ఆ మార్కెట్ల చట్టాన్ని కంటిన్యూ చేసింది. ఇప్పుడు telangana రాష్ట్రంలో అమల్లో ఉన్న చట్టంలో కూడా కొన్ని నియమాలు ఉన్నాయి, కానీ అవి చాలా రెస్ట్రిక్టెడ్గా ఉంటాయి. అందులో ఏమంటారంటే, ఎవరైనా కాంట్రాక్ట్ వ్యవసాయం చేయాలి అంటే మార్కెట్ కమిటీలో రిజిస్టర్ చేసుకోవాలి, ఏడీ అగ్రికల్చర్ దగ్గర రిజిస్టర్ చేసుకోవాలి, ఇలా కొన్ని నియమాలు ఉన్నాయి. కానీ అది ఎక్కడ కూడా అమల్లోకి రాలే. ఆ ప్రావిజన్ అయితే, నియమాలు అయితే చట్టంలో ఉన్నాయి, కానీ అమలుకి వచ్చిన దాఖలాలు ఎక్కడ లేవు. ఈ నేపథ్యంలో కేంద్రమే చట్టం చేసింది. ఇప్పుడు దీని మీద ఒక వివాదం నడుస్తుంది, రాష్ట్రం చట్టం చేయాలి కదా, కేంద్రం ఎట్లా చేస్తుంది, రాష్ట్రాల అధికారాలు తీసుకుంటున్నారని. కానీ కేంద్రం ఏమంటుందంటే ట్రేడ్ అండ్ కామర్స్ కింద మేము చట్టం చేస్తామని చెప్పారు, చట్టం చేశారు. ఇది దీని నేపథ్యం. ఇక చట్టం యొక్క లక్ష్యం ఏంటంటే, ఒకటి, ఒప్పంద వ్యవసాయానికి చట్టబద్ధత కల్పించాలి. రెండు, ఈ ఒప్పంద వ్యవసాయంలో వచ్చిన వివాదాల పరిష్కారానికి కూడా ఒక ఏర్పాటు చేయాలి. రైతు ధరలు ముందుగా నిర్ణయించుకునే ఒక వెసులుబాటును కల్పించాలి. అంతేకాదు, వ్యవసాయ సేవలని పెంపొందించాలి. వ్యవసాయ సేవలని అగ్రిమెంట్లు, వ్యవసాయ సేవలలో పెట్టుబడులు ఆకర్షించడానికి కూడా అవకాశం కల్పించాలి అనేది ఈ చట్టం యొక్క లక్ష్యం. ఇది ఈ చట్టం నేపథ్యం, చట్టం లక్ష్యం. ఇప్పుడు మనం ఈ చట్టంలో ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఒప్పంద వ్యవసాయ చట్టం మేరకు ఎవరు ఈ అగ్రిమెంట్స్, ఒప్పందాలు చేసుకోవడానికి వీలవుతుంది, ముందు ఈ అంశాన్ని పరిశీలించి చూద్దాం. ఈ ఒప్పంద వ్యవసాయంలో రైతు వేరే వ్యక్తితో కానీ సంస్థతో కానీ ఒప్పందం కుదుర్చుకోవచ్చు. ఆ వేరే వ్యక్తి ఒక కంపెనీ అయి ఉండొచ్చు, ఒక పార్ట్నర్షిప్ ఫర్మ్ అయి ఉండొచ్చు, లేదా ఒక సొసైటీ అయి ఉండొచ్చు. ఏదైనా ఒక ఎంటిటీ, ఒక లీగల్ ఎంటిటీ ఏదైనా సరే వీరిద్దరి మధ్యలో ఒప్పందం కుదుర్చుకోవడానికి అవకాశం ఉంది. ఈ ఇద్దరితో పాటుగా మూడో వ్యక్తి కూడా ఈ ఒప్పందంలో ఉండే అవకాశం ఉంది. ఎవరా మూడో వ్యక్తి అంటే, రైతులనందరినీ అగ్రిగేట్ చేసి, అగ్రిగేటర్ అంటారు, అంటే రైతులందరితో కోఆర్డినేట్ చేసి వాళ్ళందరినీ పోగు చేసి ఒప్పందం కుదుర్చుకున్నట్టుగా చేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈ ఒప్పందంలో ఒక భాగస్వామిగా ఉండొచ్చు. అంతేకాదు, వ్యవసాయ సేవలు అందించే వ్యక్తులు కానీ సంస్థలు కానీ ఈ అగ్రిమెంట్లో ఒక భాగంగా ఉండడానికి అవకాశం ఉండదు. అంటే ఈ అగ్రిమెంట్ బైపార్టేట్ కానీ ట్రైపార్టేట్ కానీ ఉండే అవకాశం, అంటే ఇరు పక్షాలు కానీ మూడు పక్షాలు కానీ ఈ అగ్రిమెంట్లో ఉండే అవకాశం ఉంటుంది. ఇది ఎవరు ఒప్పందం కుదుర్చుకోవచ్చు అనడానికి. ఇక ఈ చట్టం కింద కుదుర్చుకునే ఒప్పందంలో ఏమేమి ఉండాలి, ఏమి ఉండాలి, ఏమి ఉండకూడదు, ఎలాంటి ఒప్పందం కుదుర్చుకోవడానికి అవకాశం ఉంది, ఇప్పుడు దీన్ని మనం పరిశీలించి చూద్దాం. ఈ చట్టం ఏమంటుందంటే, ఏ ఒప్పందం అయితే ఈ చట్టం కింద కుదుర్చుకుంటారో అది ఒక పంట కాలానికి ఉండాలి. ఒక పంట పండడానికి 4 నెలలు పడితే ఈ ఒప్పందం 4 నెలలకు ఉంటుంది. ఒక పంట పండడానికి సంవత్సర కాలం పడితే ఈ ఒప్పందం సంవత్సరానికి ఉంటుంది. ఇది మినిమం ఒక పంట కాలానికి ఈ ఒప్పందం చెల్లుబాటు అవుతుంది. కానీ దీన్ని మ్యాక్సిమం 5 ఏండ్ల వరకు కూడా ఒక కాంట్రాక్టు ఒక ఒప్పందంలో కుదుర్చుకోవచ్చు. అంటే ఒక పంట కాలం పట్టే సమయం నుంచి 5 ఏండ్ల వరకు ఎంత సమయానికైనా ఈ ఒప్పందాన్ని కుదుర్చుకునే వెసులుబాటు ఈ చట్టం కల్పిస్తుంది. అంతేకాదు, ఒకవేళ ఏదైనా పంట పండించడానికి 5 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం పట్టే అవకాశం ఉంటే, మామిడి తోటలు ఉంటాయి, ఆ పంట చేతికి వేసిన దగ్గర నుంచి చేతికి రావడానికి 5 ఏళ్ళు పట్టొచ్చు, 7 ఏళ్ళు, 10 ఏళ్ళు పట్టే పంటలు కూడా ఉన్నాయి హార్టికల్చర్ పంటలలో. అలాంటి సందర్భాలలో 6 ఏండ్లకో 10 ఏండ్లకో కూడా అగ్రిమెంట్ కుదుర్చుకోవడానికి అవకాశం ఉంది. ఇది ఎంత కాలానికి ఒప్పందం ఉంటుంది అనడానికి చట్టం చెప్పే సమాధానం. ఇక ఒప్పందంలో ఏముండాలి, ఏం ఉండకూడదు, వాటిని మనం ఒకసారి పరిశీలించి చూద్దాం. ఒప్పందంలో ఏముండాలి అంటే, ఒకటి, పంట ధరలకు సంబంధించిన నిబంధన దాంట్లో ఉండాలి. అంటే ఒకసారి పంట రైతు చేతికి వచ్చిన తర్వాత ఎంత ధర చెల్లించి కొనబోతున్నారు అనే ఆ ధర నిర్ణయము అగ్రిమెంట్లో జరగాలి. ఈ ధర నిర్ణయాన్ని 2 రకాలుగా చేసుకోవచ్చు. ఒకటి ఫిక్స్డ్ ప్రైస్ అంటారు. అంటే పంట చేతికి వచ్చిన నాటికి అప్పుడు మార్కెట్లో ఏ ధర ఉన్నా దాంతో సంబంధం లేకుండా ఎంతకు కొనబోతున్నారో అగ్రిమెంట్లో రాసుకుంటారు. దీన్ని ఫిక్స్డ్ రేట్ అంటారు. అంటే ఒక పూర్తిగా ఫిక్స్ అయి ఉంటుంది దాంట్లో, ఇంకా ఆ రేటుకే కొంటారు. రెండోది ఫ్లక్చువేటింగ్ రేట్స్ అంటారు. అంటే నేను ఇంత ధరకి కొంటాను చెప్పను, కానీ అప్పుడున్న మార్కెట్లను బట్టి ఆ ధర మేరకు నేను కొంటానని కూడా రాసుకోవచ్చు. ఒకవేళ ఇట్లా ఫ్లోటింగ్ రేట్ కనుక రాసుకుంటే, ఫ్లోటింగ్ ధర కనుక నిర్ణయం జరిగితే అట్లా చేసుకోవడానికి అంటే వీలవుతుంది, కానీ కనీస రేటు చెప్పాల్సి వస్తుంది. ఉదాహరణకి నేను వరి కొంటానని అగ్రిమెంట్ రాసుకుంటున్నా, అందులో నేనేం రాసుకునే అవకాశం ఉంది, పంట వచ్చే నాటికి కింటాకి 2000 చొప్పున కొంటానన్నా రాసుకోవచ్చు. లేదా అప్పటికి పంట వచ్చే నాటికి మార్కెట్లో ఎంత రేటు ఉంటే ఆ రేటు ప్రకారం కొంటా అని రాయొచ్చు. కానీ మార్కెట్లో ఎంత ఉంటే అంత కొంటా అని రాసేటప్పటికీ అది చెప్తూనే ఇంకొక క్లాస్ కూడా తప్పకుండా పెట్టాలి. ఏంటది? కనీసం ఎంత కొంటావు, మార్కెట్లో ఏ రేట్ అన్నా ఉండని కనీస రేట్ ఏమైతే కొంటామో అది కూడా పెట్టాల్సి ఉంటుంది. ఇది ధరల నిర్ణయానికి సంబంధించి. అంటే ఏంటంటే కాంట్రాక్టులో ఒక కీలకమైన నిబంధన ధరల నిర్ణయానికి సంబంధించి ఉంటుంది. ఇక రెండోది పంట క్వాలిటీకి సంబంధించి, నాణ్యతకు సంబంధించి.
ఏ నాణ్యత ఏ ప్రమాణాలతో ఉండాలి అనే నిర్ణయం కూడా కాంట్రాక్ట్లో రాసుకోవచ్చు. ఈ నాణ్యతని పర్యవేక్షించడం కోసం ఒక థర్డ్ పార్టీని కూడా నియమించుకోవడానికి అవకాశం ఉంటుంది. నిర్దేశించిన పంట నాణ్యత మేరకు పంట వచ్చిందా లేదా అనేది కొనే ముందు ఆ స్పాన్సర్ ఎవరైతే ఉంటారో, అంటే కాంట్రాక్ట్ కుదుర్చుకున్న వ్యక్తి సంస్థ ఉంటారో వాళ్ళు పరిశీలించి చూసుకోవచ్చు. ఇక్కడ ఒకటి మనం గమనించాల్సింది ఏంటంటే, ఎక్కడైతే సాగు జరుగుతుందో ఆ సాగు ఆ భూమి క్వాలిటీని బట్టి, అక్కడున్న క్లైమాటిక్ జోన్ని బట్టి నాణ్యత నిర్దేశించాలి తప్ప స్టాండర్డ్గా ఇంకెక్కడో ఉన్న ప్రమాణాలు అక్కడ పెట్టడానికి వీల్లేదు. ఇది పంట నాణ్యతని నిర్దేశించే కొన్ని నియమ నిబంధనలు. ఇక మూడోది, వ్యవసాయ సేవలు అందించడానికి కోసం కూడా క్లాజ్ కావాలంటే పెట్టుకోవచ్చు. ఏంటి ఆ వ్యవసాయ సేవలు? విత్తనాలు ఏమేయాలి, ఎవరిస్తారు, ఎలాంటి పురుగు మందులు వాడాలి, ఎలాంటి ఎరువులు వాడాలి, ఎలాంటి సాగు పద్ధతులను అవలంబించాలి, ఇవన్నీ కూడా ఈ అగ్రిమెంట్లో కుదుర్చుకోవచ్చు. ఈ కాంట్రాక్ట్ కుదుర్చుకునే వ్యక్తి సంస్థ ఆ సేవలన్నీ కూడా పూర్తిగానో లేదా అన్నింటిలో కొన్ని సేవలను అందించడానికి కావాల్సిన రూల్స్ ఆ అగ్రిమెంట్లో క్లాజెస్ రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇవి తప్పనిసరిగా రాసుకోవాల్సిన అంశాలు. పంట ధర, పంట నాణ్యత, పంట ఏ విధంగా పండించాలి, దానికి కావాల్సిన సేవలు ఎవరిస్తారు, ఈ మూడు అంశాలకు సంబంధించిన నియమ నిబంధనలు దీంట్లో ఉండాలి. ఇక ఏ టైంకు కొంటారు, తప్పకుండా ఈ అగ్రిమెంట్ ప్రకారం అయితే రైతు కళ్ళంలోనే వచ్చి కొనుగోలు చేసే వెసులుబాటు కూడా కాంట్రాక్ట్లో రాసుకోవాలి. ఇవి ఉండాల్సినవి. ఇక ఉండకూడనివి ఏంటి అంటే, ఈ కాంట్రాక్టు వ్యవసాయం ద్వారా ఏదైతే ఒప్పందం జరుగుతుందో ఈ ఒప్పందము కౌలు రైతుల హక్కులకి భంగం కలిగేలాగా ఉండకూడదు. ఒకసారి ఒక రైతు ఇలాంటి ఒప్పందం కుదుర్చుకుంటే ఆ భూమి మీద అప్పటికే కౌలుదారులు ఉన్నట్లయితే కౌలుదారుల హక్కులకి ఈ ఒప్పందం భంగం కలిగించడానికి వీలు లేదు. అంతేకాదు, ఈ కాంట్రాక్ట్ వ్యవసాయం చేయడం కోసం కాంట్రాక్టే తప్ప భూముల్ని కొనుగోలు చేయడానికో, భూముల్ని కౌలుకు తీసుకోవడానికో, భూముల్ని కుదవ పెట్టడానికో ఈ కాంట్రాక్ట్ని వినియోగించుకోవడానికి వీల్లేదు. అందుకోసం ఇలాంటి ఒప్పందాలు కుదుర్చుకుంటే చెల్లవు. ఇక ఇంకొక మాట కూడా ఈ కాంట్రాక్ట్ వ్యవసాయానికి సంబంధించి ప్రభుత్వమే కొన్ని నియమాలు రూపొందిస్తుంది ఈ చట్టం కింద. ఆ నియమాలలో ఒప్పందం యొక్క నమూనాలు కూడా ఉంటాయి, అందులో క్లాజెస్ ఉంటాయి. ఆ నమూనా మేరకే ఒప్పందాలు కుదుర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ క్లాజెస్ కూడా ఇరు పక్షాలు ఒప్పుకున్న నిబంధనలే కాంట్రాక్ట్లో ఉండాలి. ఇది కాంట్రాక్ట్ ఏ విధంగా కుదుర్చుకోవాలి, ఎలాంటి నిబంధనలు ఉండాలి, ఎలాంటి నిబంధనలు ఉండకూడదు అని చట్టం చెప్తున్న అంశాలు. ఈ కొత్త చట్టం కింద ఏదైతే ఒప్పందాలు కుదుర్చుకుంటారో రైతులు కంపెనీలతో కానీ ఇతర వ్యక్తులతో కానీ, మరి అవి రద్దు చేసుకోవాలంటే ఎట్లా? మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం, ఒకసారి చేసుకున్న ఒప్పందం ఒక పంట కాలానికి కనీసం ఉండాలి, 5 ఏండ్ల వరకు కూడా ఈ ఒప్పందం అమల్లో ఉండేటట్టుగా నియమాలు రాసుకోవచ్చని చెప్పుకున్నాం. కానీ ఈ అగ్రీడ్ టైం ఏదైతే ఉంటుందో, ఈ కుదుర్చుకున్న సమయం ఏదైతే ఉందో అంతకంటే ముందే, ఒప్పంద ప్రకారం ఉండే టైం కంటే ముందే కనుక అగ్రిమెంట్ రద్దు చేసుకునే వీలుందా? రైతులు అట్లా రద్దు చేసుకోవడానికి అవకాశం ఉందా?
చట్టం ఏమంటుందంటే ఇరుపక్షాలు కనుక ఒప్పుకుంటే ఆ అగ్రిమెంట్ని ఎప్పుడైనా రద్దు చేసుకోవచ్చు. రద్దు చేయాలంటే ఇరుపక్షాల ఒప్పందం తప్పనిసరి. అట్లా కనుక ఇరుపక్షాలు ఒప్పుకోకపోతే ఒక సైడ్ నుంచి వన్ సైడెడ్గా రైతు కానీ వన్ సైడెడ్గా కంపెనీ కానీ రద్దు చేసుకోవడానికి వీల్లేదు. ఇక దీంతో పాటుగా ఇంకొక కీలక నిబంధన ఈ చట్టంలో ఉంది. ఒకసారి ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత ఆ భూమిలో గనక ఒప్పందం కుదుర్చుకున్న సంస్థనో వ్యక్తినో శాశ్వత నిర్మాణాలు చేపడితే, కొన్ని చేంజెస్ చేశారు, ఒక షెడ్ వేసుకున్నారు, లేదా ఒక స్టోరేజ్ కోసం ఏదైనా కట్టుకున్నారు, లేదా ఇంకేదైనా శాశ్వత నిర్మాణం చేస్తే దాని పరిస్థితి ఏంటి? చట్టం ఏమంటుందంటే అలాంటి శాశ్వత నిర్మాణాలు గనక కాంట్రాక్ట్ కుదుర్చుకున్న వాళ్ళు చేసి ఉంటే కాంట్రాక్ట్ ముగిసే నాటికి వాళ్ళ సొంత ఖర్చులతో అవి తొలగించి ఖాళీ భూమి ఇవ్వాలి. ఒకవేళ అలా వాళ్ళ సొంత ఖర్చుల నుంచి అవి తొలగించకపోతే ఆ స్ట్రక్చరు, ఆ శాశ్వత నిర్మాణం ఏదైతే ఉంటుందో ఇంకా అది రైతుకే చెందుతుంది, ఎలాంటి డబ్బులు కూడా ఇవ్వాల్సిన పని లేదు. ఇది ఒప్పందం కుదుర్చుకోవటం గురించి, ఒప్పందాన్ని రద్దు చేసుకోవటం గురించిన నియమ నిబంధనలు. ఇప్పుడు మనం పరిశీలించి చూడాల్సింది, ఒకవేళ వివాదం వస్తే, ఒప్పందం ఉంటే ఒప్పందం ప్రకారం కనుక ఇరుపక్షాలు నడుచుకోకపోతే, అటు కంపెనీ వైపు నుంచో ఇటు రైతు వైపు నుంచో గనక అగ్రిమెంట్ ఉల్లంఘన జరిగితే, ఒప్పంద ఉల్లంఘన జరిగితే ఏం చేయాలి, ఎలాంటి పరిష్కారం ఈ చట్టం చూపిస్తుంది? రైతు పంట అమ్ముతానన్నాడు, పంట అమ్మే నాటికి ఆ ధరకి అమ్మటం ఇష్టం లేకుండా ఇంకో చోట అమ్ముకున్నాడు, ఒప్పంద ఉల్లంఘన జరిగినట్టే. కంపెనీ కొంటానంది, ఆ టైంకి ఆ పంట కొనలేదు, లేదా చెల్లించాల్సిన డబ్బుల్ని పూర్తిగా చెల్లించలేదు, లేదా ఆ ధర చెల్లించలేదు. ఇట్లా రకరకాల వివాదాలు ఈ కాంట్రాక్ట్ వ్యవసాయం కింద వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి వీటన్నిటికీ కనుక మళ్ళీ సివిల్ కోర్టుకు వెళ్ళాల్సి వస్తే ఏళ్ల తరబడి పట్టే అవకాశం. మనకందరికీ తెలుసు, సివిల్ కోర్టులు కనుక వెళ్తే ఒక సివిల్ తగాదా ఈ ఐదంచెల సివిల్ కోర్టు వ్యవస్థలో పరిష్కారం కావాలి అంటే కింద స్థాయి నుంచి పై స్థాయికి వెళ్ళడానికి 20-25 ఏళ్ళు పడుతుందని అధ్యయనాలు చెప్తున్నాయి. మరి అలాంటప్పుడు ఈ వివాదాలన్నీ సివిల్ కోర్టుకు వెళ్తే రైతుకి మేలు జరగదు, అటు ఇతర వ్యక్తులు కూడా మేలు జరగదనే ఉద్దేశంతో ఈ చట్టంలో ప్రభుత్వం ఏమంటుంది, ఈ చట్టం కింద ఉత్పన్నమయ్యే వివాదాలు ఏవి కూడా సివిల్ కోర్టుకి వెళ్ళకూడదు, సివిల్ కోర్టుకి ఈ చట్టం కింద ఎలాంటి అధికారాలు లేవని ప్రకటన చేసింది. మరి ఇటు సివిల్ కోర్టు వెళ్ళకపోతే పరిష్కారం ఏ విధంగా చేసుకోవాలి? దానికి చట్టం ఏమంటుందంటే, ఏదైనా ఈ ఒప్పంద వ్యవసాయంలో గనక వివాదం వస్తే ఏ విధంగా పరిష్కరించుకోవాలి అనే అంశాన్ని ముందు కాంట్రాక్ట్లోనే రాసుకోవాలి. మధ్యవర్తుల ద్వారా వివాద పరిష్కారం చేసుకుంటాము అనే నిబంధన కాంట్రాక్ట్లో ఉండాలి. ఆ మధ్యవర్తులు ఎవరు ఉండాలి, ఎవరు నియమిస్తారు, ఈ వివరాలన్నీ కూడా కాంట్రాక్ట్లో రాసుకోవాలి. ఒకవేళ వివాదం ఏర్పడితే ఒప్పందంలో ఏదైతే మధ్యవర్తుల గురించి రాసుకున్నారో ఆ మధ్యవర్తుల ద్వారా వివాద పరిష్కారానికి ప్రయత్నం జరగాలి. ఒకవేళ అలా మధ్యవర్తుల ద్వారా చేసిన ప్రయత్నం, కన్సీలియేషన్ అంటాం, ఆ కన్సీలియేషన్ చేసిన ప్రయత్నం ఫెయిల్ అయితే అప్పుడు ఆర్డీఓ దగ్గర కేసు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఒప్పందంలో ఈ క్లాజే పెట్టుకోకపోతే పరిస్థితి ఏంటంటే, క్లాజే కనుక లేకపోతే అప్పుడు కూడా ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాలి.
ఆర్డీఓ ముందు కన్సిలియేటర్ని నియమించి మధ్యవర్తుల ద్వారా వివాద పరిష్కారానికి ప్రయత్నం చేయాలి. మొత్తంగా పార్టీస్ అంటే రైతు, కంపెనీ తమంతట తాముగా మధ్యవర్తుల ద్వారా పరిష్కారం చేసుకోవడం ప్రయత్నం కానీ ఆర్డీఓ దగ్గరికి వెళ్ళినా సరే ఆర్డీఓ కూడా ముందుగా మధ్యవర్తుల ద్వారా పరిష్కారానికి ప్రయత్నం జరగాలి. ఇది ఒక 30 రోజుల సమయం ఇస్తారు. కన్సిలియేషన్ అపాయింట్ అయ్యి 30 రోజుల్లోగా గనక మధ్యవర్తుల ద్వారా పరిష్కారం జరగకపోతే ఆర్డీఓనే ఈ చట్టం కింద అథారిటీగా ఆర్డీఓ ఒక తీర్పు వెలువరించాల్సి ఉంటుంది. అలా ఆర్డీఓ తీర్పు వెలువరించడానికి కూడా 30 రోజుల గడువే ఉంటుంది. 30 రోజుల్లోగా ఆర్డీఓ లేదా సబ్ కలెక్టర్ తీర్పు వెలువరించాలి. ఆ తీర్పులో ఎవరికి ఎంత కట్టాలి, ఎవరు డిఫాల్ట్ ఉంది పూర్తి వివరాలతోటి తీర్పు ఇచ్చే అధికారం ఉంది. ఈ తీర్పులో రైతుకు రావాల్సి ఉంటే రైతుకు ఇప్పించేటట్టుగా ఉత్తర్వులు, కంపెనీకి ఏమైనా వెళ్ళేది ఉంటే కంపెనీ వైపున ఎంత చెల్లించాలనేది ఉత్తర్వులు ఇవ్వచ్చు. దీంతో పాటుగా పెనాల్టీ విధించే అధికారం కూడా ఆర్డీఓకు ఉంటుంది. ఒకవేళ ఉల్లంఘన జరిగితే డబ్బుల్ని తిరిగి రాబట్టడంతో పాటుగా పెనాల్టీ విధించవచ్చు. ఒకవేళ కంపెనీ లేదా కాంట్రాక్ట్ కుదుర్చుకున్న సంస్థనో వ్యక్తినో గనక కాంట్రాక్ట్ ఉల్లంఘన చేస్తే, ఈ చట్ట ఉల్లంఘన చేస్తే గనక 1.5% వరకు పెనాల్టీ విధించే అధికారం ఆర్డీఓకు ఉంటుంది. అంటే 1,00,000 రూపాయలు చెల్లించాల్సిన చోట ఆ 1,00,000 రూపాయలు తిరిగి రైతుకి ఇప్పిస్తూనే ఆ 1,00,000 రూపాయల మీద 1.5 రెట్లు పెనాల్టీ కూడా విధించి రైతుకి ఇప్పించే అధికారం ఆర్డీఓకు ఉంటుంది. ఒకవేళ రైతు వైపు నుంచే గనక ఉల్లంఘన జరిగితే రైతు ఎంత చెల్లించాలో అంత చెల్లించేటట్టుగానే ఉండాలి తప్ప అదనంగా పెనాల్టీ వేయటానికి వీలు లేదు. ఇక మూడోది, ఈ అగ్రిమెంటే గనక చట్టాన్ని ఉల్లంఘించి ఉన్నా లేదా రైతు తన చేతిలో లేని కారణాల వల్ల, తన కంట్రోల్లో లేని అంశాల వల్ల గనక పంట పండించలేకపోతే ఎలాంటి పెనాల్టీ విధించొద్దు. పురుగులు పట్టిపోయింది, పంట పాడైంది, వరదలు వచ్చాయి, లేకపోతే మరొక నేచురల్ కెలామిటీ ద్వారా అనుకున్నంత పంట రాకపోయినా దానివల్ల కాంట్రాక్ట్ ఉల్లంఘన జరిగితే అలాంటి సందర్భంలో పెనాల్టీ వేయటానికి వీల్లేదు. ఇది ఆర్డీఓ తీర్పు చెప్తాడు. ఒకవేళ ఆర్డీఓ ఇచ్చిన తీర్పు గనక నచ్చకపోతే, అభ్యంతరాలు ఉన్నట్లయితే ఎవరికైనా సరే ఇరుపక్షాలకి, ఇటు రైతుకు కావచ్చు అటు కంపెనీకి కావచ్చు, జాయింట్ కలెక్టర్ దగ్గరికి అప్పీల్ చేసుకోవచ్చు. ఆర్డీఓ తీర్పు ఇచ్చిన 30 రోజులలోగా సంబంధిత జాయింట్ కలెక్టర్ దగ్గర అప్పీల్ వేసుకోవాలి. ఈ జాయింట్ కలెక్టర్ కూడా 30 రోజుల్లోగా, అప్పీల్ వచ్చిన 30 రోజుల్లోగా విచారణ చేసి తీర్పు వెలువరించాల్సి ఉంటుంది. ఒకసారి జాయింట్ కలెక్టర్ ఏదైతే తీర్పు ఇస్తాడో ఇక ఆ తీర్పే అంతిమం, దాని మీద కోర్టుకు వెళ్ళడానికి వీలు లేదు. ఈ విధంగా ఏదైతే ఆర్డర్ వస్తుందో ఆ ఆర్డర్ ప్రకారం ఇరుపక్షాలు నడుచుకోవాలి. ఒకసారి తీర్పు వచ్చిన తర్వాత కూడా ఆ తీర్పులో చెప్పిన విధంగా కంపెనీ డబ్బులు చెల్లించకపోయినా లేదా రైతు తను కట్టాల్సిన డబ్బులు కట్టకపోయినా భూమి శిస్తు కట్టనప్పుడు ఏ పద్ధతిలో అయితే రికవరీ చేస్తారో అదే పద్ధతిలో ఆ కట్టని వ్యక్తి లేదా సంస్థ నుంచి ప్రభుత్వమే డబ్బులు రికవరీ చేయడానికి అవకాశం ఈ చట్టంలో ఉంది. అలా చేయమని చెప్తుంది. అలా రికవరీ చేసే సందర్భంలో ఒకవేళ రైతు నుంచి కనుక డబ్బులు రికవరీ చేసే సందర్భంలో ఆ రైతుకు ఉన్న భూమిని వేలం వేయటానికి వీల్లేదు. ఆ భూమికి వ్యతిరేకంగా ఎలాంటి చర్యలు తీసుకోవడానికి వీల్లేదు. ఇతరత్రా డబ్బులు రాబట్టే ప్రయత్నం చేయాలి తప్ప రైతుకు ఉన్న భూమిని ఆక్షన్ ద్వారానో మరొక విధంగా ప్రొసీడ్ కావటానికి ఈ చట్టంలో వెసులుబాటు లేదు. ఎన్నో విమర్శలకు గురవుతున్న ఈ ఒప్పంద వ్యవసాయ చట్టం పార్లమెంటు ఆమోదముద్రపడి ఇక అమల్లోకి రాబోతుంది. దీంట్లో మంచి చెడుల మీద చర్చ జరుగుతుంది. ఇప్పటిదాకా మనం ఈ చట్టంలో ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఈ చట్టం నిజంగా రైతుకు మేలు జరగాలంటే ఈ ఒప్పందం కుదుర్చుకునేటప్పుడు రైతు పక్షాన చట్టం తెలిసిన వాడన్నా ఉండాలి, రైతన్నా పూర్తిగా ఈ చట్టాన్ని అవగాహన చేసుకోవాలి. ఎందుకంటే ఏ ఒప్పందంలోనైనా ఇరు పక్షాలు సమవుజ్జీలైతే కాంట్రాక్ట్లో వచ్చే ఫలితాలు ఇద్దరికి సమంగా దక్కుతాయి. ఒక కాంట్రాక్ట్లో ఒక పార్టీ వీక్, ఇంకొక పార్టీ స్ట్రాంగ్ ఉన్నట్లయితే వీక్గా ఉండే పార్టీ, బలహీన పార్టీ నష్టపోయే అవకాశం ఉంటుంది. అది మ్యారేజ్ కావచ్చు, కాంట్రాక్ట్ కావచ్చు. మ్యారేజ్లో కూడా భర్త భార్య ఇద్దరు కనుక సమవుజ్జీలుగా ఉంటే ఆ మ్యారేజ్ సక్రమంగా నడుస్తుంది. కానీ ఒకరు తమ బలం చూపించుకునే ప్రయత్నం కనుక చేస్తే ఆ కాంట్రాక్ట్ సరిగ్గా ఇద్దరికి మేలైతే చేయదు. ఈ కాంట్రాక్ట్ వ్యవసాయం కూడా అలాంటిదే. ఇది కాంట్రాక్ట్ ఒప్పందం కాబట్టి ఒప్పందంలో ఉన్న రైతు ఈ ప్రావిజన్స్ అర్థం చేసుకోవాలి. కాంట్రాక్ట్ రాసుకున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలా జాగ్రత్తలు తీసుకోలేని పక్షంలో రైతు పక్కన వ్యవసాయ శాఖను, రైతుల కోసం పనిచేసే వ్యక్తులు, సంస్థలు ఉంటే తప్ప ఇది రైతుకు కొంచెం నష్టం జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. ఇక రెండోది, ఒకసారి వివాదం ఏర్పడితే వివాద పరిష్కారానికి రైతులు కోర్టులు మెట్టే ఎక్కే పరిస్థితి చాలా తక్కువ. అది రెవెన్యూ కోర్టు కావచ్చు, సివిల్ కోర్టు కావచ్చు, మరొక కోర్టు కావచ్చు. కాబట్టి ఒకవేళ ఈ ఒప్పంద ఉల్లంఘన జరిగితే ఆ ఒప్పంద ఉల్లంఘన జరిగిన అంశాన్ని కోర్టుకు తీసుకువెళ్ళడానికి రైతు తరపున న్యాయ సహాయం చేసే వ్యవస్థ కూడా ఉండాలి. ఈ రెండు ఉంటే కాంట్రాక్ట్ నుంచి రైతు మేలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు జరగనప్పుడు ఈ చట్టం ద్వారా రైతుకు అన్యాయం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టే ఈ చట్టాన్ని వివరించే ప్రయత్నం చేశాం. ఈ చట్టాన్ని మీరు తెలుసుకోండి. ఈ చట్టాన్ని మరింతగా రైతులకు తెలియచెప్పే ప్రయత్నం చేయండి. ధన్యవాదాలు.